Hello, welcome to Varna audio stories. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part 13. నేను మీ Shweta. Welcome back to Varna audio stories. కథను రచించిన వారు వర్ణ గారు. ముందుగా ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి వరకు చూసి ఈ సిరీస్ మీద మీ అభిప్రాయం నాకు కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? మన హీరో అరుస్తున్నా కరుస్తున్నా పొట్టిది అలా నవ్వుతూనే చూస్తూ ఉంది. చూస్తుంది చూస్తుంది చూస్తూనే ఉంది. ఎప్పటిలా నవ్వుతున్న పొట్టిదాన్ని ఆవేశంలో అరిస్తే దాని ప్రేమ అని పిచ్చితో వచ్చే అనర్థాలు గుర్తుకొచ్చాయి మన హీరోకి. వెంటనే అరవడం ఆపేసి డౌట్గా చూస్తున్నాడు. ఏంటి పొట్టి ఆపకుండా అలా చూస్తున్నావు? క్షణక్షణం నా మీద నీ ప్రేమ ఎవరెస్ట్లా పెరిగిపోతూనే ఉంది. అందుకే నా గురించి ఇంతలా ఆలోచించి టెన్షన్ పడుతున్నాను. But you don't worry 6 feet, ఈ డ్రెస్ రిటర్న్ చేసేద్దాం, ఓకేనా? ఏంటి పొట్టమ్మ రిటర్న్ చేస్తావా? ట్రైల్ అని దొబ్బుకొచ్చి పెళ్లిలో మొత్తం తిప్పి తిప్పి తిప్పుకుంటూ తిరిగి ఇప్పుడు దాన్ని రిటర్న్ చేస్తావా? వెంటపడి కొడతారే మెంటల్ దానా. అయ్యో నా క్యూట్ 6 ఫీట్, నన్ను ఏమైనా అంటారని భయపడుతున్నావా? నువ్వు అస్సలు టెన్షన్ పడకు 6 ఫీట్, వాళ్ళు నన్ను ఏమీ అనరు. ఎందుకో తెలుసా? నా కార్డ్, మనీ, వ్యాలెట్ అన్నీ ఉన్న హ్యాండ్ బ్యాగ్ అక్కడే ఉంది. నేను జస్ట్ ఈ లెహంగా ట్రయల్ వేశాను. క్యూట్గా నవ్వుతూనే తన లెహంగా ట్రయల్ గురించి రన్నింగ్ కామెంటరీ ఇస్తుంది. పొట్టిది చెప్తున్న లెహంగా ట్రయల్ కామెంటరీలో సడన్గా ఏదో వినకూడదని విన్నట్టు టక్కున బండి మీద కూర్చున్నవాడు లేచి నిలబడ్డాడు. ఒసే పొట్టిదానా, ఏమన్నావు? నీ నీ హ్యాండ్ బ్యాగ్ అక్కడ ఉందా? టెన్షన్ పడుతూ పొట్టిదాని వైపు తన చూపుడు వేలు కాదు కాదు అన్నట్టు చూపిస్తూ కన్ఫ్యూజన్గా చూస్తున్నాడు. అదే కదా 6 ఫీట్ నేను కూడా చెప్పేది, నా హ్యాండ్ బ్యాగ్ అక్కడే ఉంది, అందుకే కదా నిన్ను. ఏహే ఆపు అంటూ పొట్టిదాని మాటలు మధ్యలోనే కట్ చేశాడు. ఒక్కసారిగా పొట్టిదాని చేయి పట్టుకొని లాగేస్తాడు. ఆ ఫోర్స్కి వచ్చి 6 ఫీట్ భుజానికి గుద్దుకుంటుంది. పొట్టిది ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తుంది. ఒసే పొట్టి, నీ హ్యాండ్ బ్యాగ్ అక్కడ షాప్లో ఉంటే మరిందాక నీ దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ ఎవరిది? హో అదా, అది నాది కాదు 6 ఫీట్, ఆ హ్యాండ్ బ్యాగ్ వాళ్ళది. అప్పుడు నాతో ఒక అక్క ఒక పాప ఉన్నారు చూడు, వాళ్ళది. ఆ హ్యాండ్ బ్యాగ్ వాళ్ళదా? మరి ఆ ప్యాకెట్ ఎక్కడుంది? 6 ఫీట్ సీరియస్గా చూస్తున్నాడు. ఏ ప్యాకెట్ 6 ఫీట్? ఇన్నోసెంట్ క్వీన్లా ఇమిటేట్ చేస్తుంది మన పొట్టిది.
పొట్టి పగులుద్ది చెప్తున్నా, పరువు పోయే విషయం. నీకు తెలిసి నాటకాలు ఆడకు, సీరియస్గా అడుగుతున్నా చెప్పు. నిజంగా 6 ఫీట్ ముఖం చాలా సీరియస్గా ఉంది. పొరపాటు నా ప్యాకెట్ ఆవిడ హ్యాండ్ బ్యాగ్లో పెట్టి వదిలేసిందేమోనని 6 ఫీట్ భయపడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు పొట్టిదాని చేతిలో తన ఫోన్ తప్ప ఇంకేం లేదు. 6 ఫీట్ టెన్షన్ పడకు, నీకు ప్రాబ్లం అయ్యేలా ఏదీ చెయ్యను. అది నా దగ్గరే ఉంది, జీన్స్ పాకెట్లో పెట్టాను. I'm sorry 6 feet, I'm so sorry 6 feet, tension పెట్టాను కదా, నా దగ్గరే ఉంది అని పొట్టిది చెప్పగానే తేలిగ్గా ఊపిరి వదులుతూ నెమ్మదిగా బండి మీద వాలిపోయాడు. ఫస్ట్ టైం ఈ విధంగా 6 ఫీట్ టెన్షన్ పడినందుకు, అది తన వల్ల టెన్షన్ పడినందుకు పొట్టిదాని ముఖం వడిలిపోయింది. 6 ఫీట్ వెన్ను మీద నెమ్మదిగా నిమురుతూ నిలబడింది. కొన్ని క్షణాలు అలా గడిచిపోతాయి. పొట్టి, నీకు ప్యాకెట్ అంటే ఏంటో తెలీదా? 6 ఫీట్ సున్నితంగా అడిగిన ఆ మాటలోని భావం బరువుగా అనిపిస్తుంది. తెలుసు 6 ఫీట్, ఊరికే అలవాటు నీ దగ్గర, అందుకే I'm so sorry. First time నవ్వులాటకి కాకుండా చాలా సిన్సియర్గా సారీ చెప్తుంది. ముందుకు వాలిపోయి ఉన్నవాడు లేచి కూర్చుంటాడు. పొట్టి, పరువు సమస్య, ఇటువంటి విషయాల్లో ఇంకెప్పుడు ఇలా చేయకు. ఆ ప్యాకెట్ ఆవిడ బ్యాగ్లో ఉండి అది ఆవిడ చూసి అది ఎక్కడి నుండి వచ్చిందని ఆరా తీయడం మొదలు పెడితే పెళ్ళిళ్ళు, కుటుంబ పరువు చిన్న మ్యాటర్ కానీ. నాకు తెలుసు 6 ఫీట్, నేనేమి చిన్నపిల్లని కాదు, పొట్టి పిల్లనంతే. పొట్టిగా ఉండి చిన్నపిల్లలా కనిపిస్తాను. నా బుర్రకి ఇవన్నీ బాగానే తెలుసు. నా దగ్గర ఉందని నీతో అలా మాట్లాడాను. 6 ఫీట్ చెప్తున్న దానికి అడ్డం పడిపోయి తన వైపు నుంచి ఎందుకు ఇలా బిహేవ్ చేసిందో క్లారిటీ ఇస్తుంది. 6 ఫీట్ అసలు ఏమీ మాట్లాడకుండా తీక్షణంగా పొట్టిదాన్ని చూస్తూ తన ఆలోచనలు అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. సారీ చెప్పాను కదా 6 ఫీట్, నాకు చూయింగమ్ ఇష్టం ఉండదు, నాకు పిప్పర్మెంటే ఇష్టం. Please 6 feet, please, no chewing gum, only peppermint. పొట్టిదాని ముఖంలో కనిపిస్తున్న సిన్సియారిటీ, పొట్టిది ఇచ్చిన ఎగ్జాంపుల్కి 6 ఫీట్కి నవ్వొస్తుంది. పొట్టిదానికి మితిమీరిన అల్లరి ఉన్నా బంధాలకు విలువ ఇచ్చే బాధ్యత ఉంది. ఆ భావనతో ఒక ప్రశాంతత కలుగుతుంది. పొట్టి, నీకు చూయింగం నచ్చదు, కానీ నువ్వు మాత్రం చూయింగంవే, అతుక్కుంటే అస్సలు వదలవు. సరేదా, పండెక్కు, బయలుదేరదాం. వెంటనే ఎప్పటిలా నవ్వేస్తూ లెహంగా మళ్ళీ పైకెత్తి పట్టుకుంటుంది. 2 సైడ్స్ కూర్చోవడానికి బైక్ ఎక్కాలని. అది చూసి 6 ఫీట్ తనలో తాను నవ్వుకుంటాడు. ఏ పొట్టి, ఇప్పటిదాకా చెప్పిందేంటే మళ్ళీ మొదటికొచ్చావు? అది దించు, వచ్చి వన్ సైడ్ కూర్చో, స్మూత్గా సీరియస్ ఫేస్తో చెప్తాడు.
వన్ సైడ్ అయితే నేను పడిపోతాను 6 ఫీట్, నేను ఎప్పుడూ ఎక్కలేదు క్యూట్గా రిక్వెస్ట్ చేస్తుంది. చూడండి పొట్టి మేడం, ఎప్పుడు మీరు ఎక్కలేదు కదా, ఇప్పుడు ఎక్కండి. మూసుకొని వచ్చి వన్ సైడ్ కూర్చో, లేదంటే బండి పార్కింగ్లోకి, నువ్వు నీ ఇంటికి, నేను లోపలికి. ఏది కావాలి? నాకు వన్ సైడ్ కావాలి, నాకు నీతో రైడ్ కావాలి. మన 6 ఫీట్ ఇచ్చిన స్వీట్ వార్నింగ్కి పొట్టి పాప క్యూట్గా మూతి ముడుచుకొని నీట్గా వన్ సైడ్ కూర్చుంటుంది. ఒక చేత్తో లెహంగాని హ్యాండిల్ చేస్తూ మరొక చేత్తో 6 ఫీట్ నడుము చుట్టూ చేత్తో గట్టిగా చుట్టేసుకొని 6 ఫీట్కి అతుక్కొని కూర్చుంది. వెంటనే భుజం మీదకి తలవాల్సి బొజ్జుంది. పొట్టి మేడం గారు చేస్తున్న పనులకు 6 ఫీట్ పెద్దగా ఆశ్చర్యపోలేదు. తన నడుముని గట్టిగా పట్టేసుకొని తన మీద వాలిపోయిన పొట్టిదాన్ని గమనిస్తున్నాడు. ఏ పొట్టి, ఏంటి ఆ కూర్చోవడం? వెనక్కి జరిగి కూర్చో. లేదు 6 ఫీట్, నాకు భయం, నేను పడిపోతాను, నేను ఇలాగే కూర్చుంటాను, ప్లీజ్ 6 ఫీట్. పొట్టిదాని మాట తీరులో, పొట్టిది పట్టుకున్న విధానంలో ఎందుకు ఏదో బెంగ కనిపిస్తుంది. 6 ఫీట్కి చాలా బాగా తెలుసు, వద్దన్న పొట్టిది వదలదని, దాని గురించి డిస్కషన్ అనవసరం అనుకుంటాడు. అందుకే ఒక్క మాట కూడా మాట్లాడకుండా బండి స్టార్ట్ చేశాడు. పొట్టిది మాత్రం తను మళ్ళీ కలుస్తానని ఏమాత్రం అనుకొని తన ప్రేమను కలిసినందుకు, ఆ ప్రేమ పక్కన చేరినందుకు 6 ఫీట్ని ఇష్టంగా చుట్టేసుకుంది. అతని స్పర్శని పూర్తిగా అనుభూతి చెందుతూ వీలైనంత దగ్గరగా ఉండాలన్న తపనతో అతన్ని చుట్టుకుపోయింది. పొట్టిదాన్ని తన ఆలోచన నుంచి దూరం చేయలేక, అలాని పూర్తిగా అంగీకరించలేక ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటకు రావాలంటే పొట్టిదాని మీద తనకున్న ఆ ఫీలింగ్ ఏంటో తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే అతను ఈ ప్రయాణానికి శ్రీకారం చుట్టాడు. 6 ఫీట్, ఆకలి వేస్తుంది 6 ఫీట్. ఏ మెక్కలేదా? ఊహు. ఏమొచ్చింది? నీ మీద ప్రేమొచ్చింది. ఈ తింగరి వాగుడికే వాతలు పడేది. నిజం 6 ఫీట్, అలా కాదు కానీ ఎవరు బుర్రలు తింటూ నీ పొట్టకి తినడం మర్చిపోయావు చెప్పు. నీకు నా మీద చాలా నమ్మకం 6 ఫీట్. ఇంతకీ నా నమ్మకం నిజం చేసావా లేదా? ఓ 6 ఫీట్, నువ్వు మరీను, నా మీద నీకు ప్రేమ ఎక్కువైపోయింది. దీన్ని ప్రేమ అనరే పిచ్చి మొహందానా, భయం అంటారు. హా 6 ఫీట్, నిజమే, నీకు నా గురించి భయం ఎక్కువైపోతుంది. అది నా మీద నీకున్న ప్రేమతోనే కదా. హా అవును, చాలా ఉంది. సింహం వేటాడితే లేడి మీద ప్రేమంటారా? అది దాని వేట అంటారు. ఇక్కడ కూడా అంతే. నువ్వెవరెవరి బుర్రలు మెక్కావో వాళ్ళందరూ ఏమైపోయారు? రేపు ఎన్నెన్ని కంప్లైంట్స్ వస్తాయో అని భయపడుతున్నాను. చెప్పవే పొట్టి, దీనిలో ఏముంది? నీ మీద నీ ప్రేమ కనపడుతుంది. ఆహా, అలా కనపడుతుందా?
అలా ఎలా కనపడుతుంది నీకు? నువ్వు నా మీద ప్రేమతో నన్ను సింహంతో పోల్చావు. సింహం అడవికి కింగ్ అంటే నేను సింహమ్మ అనమాట. ఎంత గొప్పగా పోల్చావో. వెనక నుండి 6 ఫీట్ని ఇంకాస్త గట్టిగా హత్తుకుంటూ భుజం మీద ముద్దు పెట్టుకుంటుంది. నిజమేనే, నువ్వు చాలా గొప్పదానివి. నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఏది మాట్లాడినా ఎలా మాట్లాడినా నీకేది కావాలో అదే పట్టుకుంటావు. నీకు అది మాత్రమే కనిపిస్తుంది. అసలు అలా ఎలా కనిపిస్తుంది నీ బుర్రకి? అదొక్కటే ఎలా తెలుస్తుందే? నీ బుర్రని దేవుడు స్పెషల్గా చేశాడు. అందుకే స్పెషల్ పిచ్చి ఉంది కదా పొట్టి. పో 6 ఫీట్, నువ్వు మరీ నన్ను ఇలా మెచ్చుకుంటుంటే నాకు సిగ్గేస్తుంది. సిగ్గుపడిపోతున్న పొట్టిది తన చేత్తో 6 ఫీట్ నడుముని మరింతగా నొక్కి పట్టుకుంది. 6 ఫీట్ వీపు మీద తన ముఖాన్ని చిన్నపిల్లలు అటు ఇటు రుద్దుతూ ముద్దులు పెడుతుంది. ఇక్కడేమో 6 ఫీట్ నడుము మీద ఒకలాంటి గిలిగింతలుంది. ఏ పొట్టి, ఏం చేస్తున్నావే? ముందు నడుమును వదులు. నువ్వు ఇలా చేశావంటే ఇద్దరం పడిపోతాం. నేను డ్రైవ్ చేయాలా వద్దా? నేనేం చేయను 6 ఫీట్, నువ్వంతా క్యూట్గా తెలియనట్టు యాక్ట్ చేయకు. ముందు నీ చేతి. తనని పట్టుకున్న పొట్టిదాని చేతిని తీసి వెనక్కి తోసేశాడు. అమ్మో నాకు భయం 6 ఫీట్, పట్టుకోకపోతే నేను పడిపోతాను. వెనక్కి తోసేసిన చేతిని వెంటనే ముందుకు పోనిచ్చి మళ్ళీ పట్టుకుంటుంది. ఉఫ్ అబ్బా పొట్టి మేడం గారు, ఇలా అయితే నీతో నాకు చాలా కష్టం. ఇక ప్రతిసారి ఇలాగే కాల్చుకు తింటావా? అయితే ప్రతిసారి నాతో కష్టపడదామని ఫిక్స్ అయిపోయావా 6 ఫీట్? ఒసే పొట్టి, ఇలా ప్రతిసారి నీకు నచ్చింది పట్టుకొని నాకు తిక్క తెప్పించావనుకో, నీకు డిప్ప పగిలిద్ది. ఏంటి మేడం గారు వినపడిందా? డ్రైవ్ చేస్తూనే నెమ్మదిగా తల తిప్పి పొట్టి మేడం ఆన్సర్ కోసం చూస్తున్నాడు. అసలు పొట్టిదాని మొహం కనపడ్డం లేదు. 6 ఫీట్ వీపు మీద ముఖం దాచేసుకుంది. కనిపిస్తున్న తలని మాత్రం చూసి ముందుకు తిరిగిపోతాడు. ఏంటి పొట్టి నిద్రొస్తుందా? అప్పుడే వాలిపోయావు? లేదు 6 ఫీట్, నాకు ఆకలి తగ్గే వరకు నిద్ర రాదు. పొట్టి మేడం గారు ఆకలి అనేసరికి 6 ఫీట్కి పెళ్లి భోజనం చేయకుండా బయటకు వచ్చిన విషయం గుర్తొస్తుంది. ఒసే పొట్టిదానా, నీ వల్ల చెల్లి పెళ్లి భోజనం చేయకుండా బయటకు వచ్చేశాను. రేపు చెల్లికి తెలిస్తే గోలగోల చేస్తుంది. అవును కదా 6 ఫీట్, నేను కూడా తినలేదు. అవును, నేనంటే నీ మీద ప్రేమతో తినలేదు. మరి నువ్వెందుకు తినలేదు 6 ఫీట్? నిజమే, పొట్టిది తినే టైంలో ఇద్దరం కలిసాం. ఆ తర్వాత నేను అన్న మాటలకి అది తినకుండా పెళ్లిలోకి వచ్చి కూర్చుంది.
ఆ తర్వాత బయటకు వెళ్ళినా తినలేదని చెప్పింది. అదేమీ అబద్ధం చెప్పదు, ఖచ్చితంగా తినలేదు. కానీ నేనెందుకు తినలేదు? అక్క చెప్తున్నా పొట్టిదాని కోసమని వచ్చేశాను. దీనికి బయటకు వెళ్ళాలని ఉందనే కదా దీంతో కలిసి బయటకు వెళ్ళడానికి భోజనం చేయకుండా వచ్చేశాను. దీని గురించి ఆలోచిస్తూ నేను భోజనం మానేసి వచ్చేశాను. మళ్ళీ పొట్టిదాన్నే అంటున్నాను. దాన్ని తప్పు లేకుండా రెండుసార్లు అన్నాను. ఒకటి పెళ్ళికి రాలేదని, రెండు నా భోజనం గురించి. పెళ్ళికి రావడం రాకపోవడం దాని ఇష్టం. నా వాళ్ళని అన్నట్టు దాన్ని కూడా అనేశాను. నేను భోజనం చేయడం చేయకపోవడం నా ఇష్టం. అయినా మళ్ళీ దాన్నే అన్నాను. ఏ అసలు నా వాళ్ళని అన్నట్టు పొట్టిదాన్ని కూడా అలాగే అనడం ఎలా? అసలు అధికారం నాకు ఎక్కడుంది? ఎప్పుడొచ్చింది? ఎందుకన్నాను? తన ఆలోచనలకు మనసులో ఏదో సంతోషం. ఆ సంతోషం పెదవుల మీద చిరునవ్వుగా మారింది. అలా నవ్వుతూనే వెనక్కి తిరిగి పొట్టిదాన్ని చూస్తున్నాడు. అంతకు ముందులాగే ముఖం కనపడ్డం లేదు. ఆ క్షణం అతనికి ఆమె ముఖం చూడాలన్న కోరిక, కానీ వీపు మీద వాలిపోయి ఉండడంతో పైన తల వరకే కనపడుతుంది. దానితో అది తీరక చిన్న నిరాశ అతని ముఖంలో కనిపిస్తుంది. 6 ఫీట్ వెనక వీపు మీద చిన్నగా చేతితో గుద్దుతూ మెల్లిగా పిలుస్తుంది. ఆ నీకు ఆకలిగా ఉంది, నాకు గుర్తుంది, తీసుకువెళ్తున్నాను కదా, తిందువుగాని కాసేపు కుదురుగా కూర్చో. అది కాదు 6 ఫీట్, నాకు ఆకలిగా ఉంది. అలాగే ఈ డ్రెస్తో చిరాగ్గా ఉంది, నాకు ఈ డ్రెస్ వద్దు. సరే, అయితే ఏం చేయను? నాకు చేంజ్ చేసుకోవడానికి ఇంకో డ్రెస్ కావాలి 6 ఫీట్. ఓ అవునా, రోడ్ సైడ్ ఏమన్నా దొరుకుద్దేమో చూడు. రోడ్ సైడ్ ఎందుకు దొరుకుతుంది, షోరూంలో దొరుకుతుంది. తెలుసు కదా, ఈ టైంలో షోరూమ్స్ ఉండవు కదా, అందుకని మూసుకుని కూర్చో. తినడం అయ్యాక మీ ఇంటి దగ్గర దింపుతా. మా ఇంటి దగ్గర దింపుతావా 6 ఫీట్? మా ఇల్లు ఎక్కడుంది? 6 ఫీట్ భుజం మీద చిన్నగా గోకుతూ అడుగుతుంది. నువ్వు చెప్పిన చోటు ఉంటుంది. డిన్నర్ అయ్యాక చెప్పు, చెప్పిన చోట దింపుతా. ఏయ్ ముందు గోకడం ఆపు, లేదంటే ఇప్పుడే దించేస్తా. 6 ఫీట్ నా బుర్రలో ఉన్న అడ్రస్ నీకు చెప్తాను. డిన్నర్ అయ్యాక స్టార్ట్ అయితే రేపు ఆఫ్టర్నూన్కి ఎండ్ అవుతుంది. లాంగ్ డ్రైవ్ బాగుంటుంది, మరి దించుతావా? రెడ్ సిగ్నల్ పడకుండానే బండికి బ్రేక్ పడింది. ఏయ్ పొట్టి దిగవే కిందకి. ఇప్పుడు స్టార్ట్ అయితే రేపు ఆఫ్టర్నూన్ అనేసరికి ఆ అబ్బాయి గారు కన్ఫ్యూజ్ అయ్యాడు. ఊహు నేను దిగను, ఈ డ్రెస్తో నాకు ఎక్కడానికి కంఫర్ట్గా లేదు 6 ఫీట్, ఇలాగే బాగుంది, నేను దిగను. 6 ఫీట్ని ఇంకాస్త గట్టిగా పట్టుకుంటుంది. బండి మీద నుంచి కిందకి మాత్రం దిగదు. తన పొట్టి చేత్తో పొట్టిదాని తలని తన వీపు మీద నుంచి వెనక్కి తోసి పొట్టిదాని ముఖం సీరియస్గా చూస్తున్నాడు.
ఏంటి 6 ఫీట్ క్యూట్గా పప్పి వేస్తూ 6 ఫీట్ని హ్యాండిల్ చేయడానికి ట్రై చేస్తుంది. ఏంటే పొట్టి అన్నావు, ఇప్పుడు స్టార్ట్ అయితే రేపు ఆఫ్టర్నూన్కి వెళ్తామా? అంటే నీది ఈ ఊరు కాదా? ఊహు కాదు. మెరుస్తున్న కళ్ళతో తల అడ్డంగా ఊపుతూ స్వీట్గా చెప్తుంది. పొట్టిది కష్టపడి స్వీట్గానే చెప్పింది, కానీ 6 ఫీట్ దగ్గర వర్కౌట్ అవ్వాలా? ఏ పొట్టి దిగవే, నువ్వు ముందు కిందకి దిగు. వెంటనే చేపట్టుకుని కిందకి లాగి నుంచో పెడతాడు. మరి ఇక్కడేం చేస్తున్నావే? అసలు నీకు ఇక్కడ ఏం పని? హా, ఇప్పుడు ఇక్కడ ఎక్కడుంటున్నావు? అసలు నీ ఊరు కాని చోట నువ్వెందుకున్నావు? కాస్త సీరియస్గా వరుస పెట్టి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. బైక్ ఎఫెక్ట్కి చెదిరిన లెహంగా సరిచేసుకొని ఓనీ కింద నుంచి నడుము మీద ఒకసారి రుద్దుకొని 6 ఫీట్ అడిగిన ప్రశ్నలని కామ్గా విన్నది. అడగడం అంతా అయిపోయాక ఈసారి క్యూట్గా కాకుండా కూల్గా చేతులు ఫోల్డ్ చేసుకొని ఆన్సర్ చెప్పడం మొదలుపెట్టింది. ఇక్కడ ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి వచ్చాను. ఈరోజు మార్నింగ్ ఇక్కడ నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో దిగాను. తను ఇక్కడ లేదు, వాళ్ళ పేరెంట్స్ మాత్రమే ఉన్నారు. వాళ్ళు తప్ప నాకు ఇక్కడ ఇంకెవ్వరూ తెలీదు. పొట్టిది చెప్పిన దానికి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఇంటర్వ్యూకి వచ్చావా? హా అవును. అవునా, మరి నేను? అదే కన్ఫ్యూజన్లో ఉన్న అతను తన వైపు వేలు పెట్టి చూపిస్తూ మరీ ఆశ్చర్యంగా అడుగుతున్నాడు. నువ్వు నా ప్రేమ 6 ఫీట్. మార్నింగ్ షాపింగ్కి వచ్చాను. అక్కడ మ్యాజిక్ మిర్రర్లో నేను చూశాను. చూడగానే ప్రేమించాను, ప్రేమించగానే కలిశాను, కలవగానే కావాలనుకున్నాను, కావాలనుకున్నాను కాబట్టి నేను అలా అలా తిరుగుతూ వస్తే నువ్వు నా కోసం వచ్చేసావు. అలా నువ్వు నా కోసం వచ్చావు కాబట్టి ఇప్పుడు నీతో ఇలా ఇక్కడున్నాను. అంతే, సింపుల్ అయిపోయింది. పాపం 6 ఫీట్కి సబ్ టైటిల్స్ కూడా లేకుండా కొరియన్ లాంగ్వేజ్లో ఒక కొరియన్ డ్రామా చూస్తున్న ఫీలింగ్ వస్తుంది. కొన్ని క్షణాలు పొట్టిది చెప్పిందంతా వింటూ కళ్ళార్పకుండా పొట్టిదాన్ని అలాగే చూస్తున్నాడు. అతను కదలకుండా మెదలకుండా అలాగే చూస్తుంటే పొట్టిదానికి తెగ నచ్చేస్తుంది. నవ్వుతూ నెమ్మదిగా భుజం మీద చెయ్యి వేసి కదుపుతుంది. 6 ఫీట్ ఓకేనా, ఇంకోసారి చెప్పనా? 6 ఫీట్ షాక్ నుంచి బయటకు వచ్చి పొట్టిదాన్ని అలాగే చూస్తూ ఆయిల్ ట్యాంక్ మీద వాలిపోతాడు. 6 ఫీట్ ఏంటి ఇలా బొజ్జున్నావు, నిద్రొస్తుందా 6 ఫీట్? ఇలా రోడ్డుపై బైక్ ఆపి ఆయిల్ ట్యాంక్ మీద కంఫర్ట్గా ఉండదు 6 ఫీట్. పోనీ ఏదన్నా హోటల్కి వెళ్దామా? 6 ఫీట్ని తన చేత్తో కదుపుతూ అడుగుతుంది. పొట్టిదాని మాటలకు 6 ఫీట్ పైకి లేచి పొట్టిదాని చేతిని పక్కకు తోసేస్తాడు. సీరియస్గా పొట్టిదాన్ని చూస్తున్నాడు. ఏమైంది అలా చూస్తున్నావు? ఓ ఇందాక చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్దామనుకుంటున్నావా? చెప్పు చెప్పు, ఈ లెహంగాలో ఎలా ఉన్నాను అంటూ బైక్ దగ్గర నుంచి 2 అడుగులు వెనక్కి వెళ్ళి లెహంగాని సరిచేసుకుంటూ నడుము మీద చేయి పెట్టుకొని నిలబడుతుంది. అసలు పొట్టిది ఇప్పుడు చెప్పిందంతా విన్న 6 ఫీట్కి బుర్ర పనిచేయడం లేదు. అది చాలదన్నట్టు తన ఫీలింగ్స్తో ఏమాత్రం సంబంధం లేకుండా ఇప్పుడు పొట్టిది వేస్తున్న వేషాలకి 6 ఫీట్ ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళి యాంగ్రీ బర్డ్లా మారిపోయాడు. పొట్టిదానికి బండి మీద కూర్చొని ఆన్సర్ చెప్పడం ఇష్టం లేక బైక్ దిగి స్టాండ్ వేస్తున్నాడు. అసలేం మాట్లాడకుండా సైలెంట్గా బైక్ దిగిన 6 ఫీట్ని పొట్టిది అనుమానంగా చూస్తుంది. నా కోసం కష్టపడి బైక్ దిగాల 6 ఫీట్, బైక్ మీద కూర్చొని చెప్పొచ్చు కదా. ఓహో అర్థమైంది, నన్ను హగ్ చేసుకుంటావా? అంత బాగా నచ్చేశాను కదా. అసలు తన మొహం చూసి కూడా వేరే ఏ ఆలోచన లేకుండా మాట్లాడుతున్న పొట్టిదాని నడుం మీద రెండు చేతులు పెట్టుకొని కనుబొమ్మలు పైకెత్తి కోపంగా చూస్తున్నాడు. 6 ఫీట్ నుంచి ఏ ఆన్సర్ లేకపోవడంతో తలలో చేయి పెట్టుకొని గోక్కుంటూ ఒక్క క్షణం గట్టిగా ఆలోచించింది. పొట్టిదాని గట్టి బుర్రకు టక్కున ఇంకో ఐడియా తట్టింది. 6 ఫీట్ని చూసి సిగ్గుపడుతూ పక్కకి తిరిగి నిలబడింది. నాకు అర్థమైందిలే 6 ఫీట్, నీకు మరీ సిగ్గెక్కువ. నా దగ్గర నీకు సిగ్గెందుకు? నేను ఇటు తిరిగి నిలబడతాలే. నీకు మరీ అర్జెంట్ అయింది కదా, దానికోసం ఇంత ఇబ్బంది పడాలా? తొందరగా వెళ్ళి వచ్చేసేయ్. మన పొట్టి పాప తన గ్రేట్ పెయిన్కి వచ్చిన సూపర్ థాట్ని చెప్పేసి క్యూట్గా నవ్వుకుంటూ అలాగే ఒక 2 నిమిషాలు నిలబడింది. మూడో నిమిషం మొదలయ్యేసరికి 6 ఫీట్ అలికిడి లేకపోవడంతో ఎంత దూరం వెళ్ళిపోయాడు, నా 6 ఫీట్కి మరీ సిగ్గు ఎక్కువ అని అనుకుంటూ తల తిప్పి చూస్తుంది. వెనక్కి తిరిగి చూసిన పొట్టి పాపకి 6 ఫీట్ కనిపించలేదు. అబ్బో నా 6 ఫీట్ చాలా దూరం వెళ్ళిపోయాడు, సుస్సుకి కూడా అంత దూరం వెళ్ళాలా అని ఫీల్ అవుతూ రోడ్డు మొత్తం కళ్ళతో స్కాన్ చేయడం మొదలుపెట్టింది. పొట్టిపాప కళ్ళకి కనిపిస్తున్న వైపు కాకుండా తన వైపు నుంచి సౌండ్ రావడంతో అటు తిరిగి చూసిన పొట్టిపాపకి సన్నటి కర్ర పట్టుకొని వస్తున్న 6 ఫీట్ కనిపించాడు. ఆ కర్ర ఎందుకు అని ఆశ్చర్యంగా చూస్తుంది. 6 ఫీట్, ఈ స్టిక్ ఎందుకు? భలే ఉంది సన్నగా, దీంతో ఏం చేయాలి? ఏ పనుంది 6 ఫీట్? అయినా నువ్వు సుస్సుకి వెళ్ళలేదా? ఈ స్టిక్ తీసుకురావడానికి వెళ్ళావా? నవ్వుతూ క్యూట్గా తన డౌట్స్ అడుగుతుంది. 6 ఫీట్ దగ్గరికి రావడం రావడమే పొట్టిదాన్ని చేయి పట్టుకొని వెనక్కి తిప్పేసి ఆ స్టిక్తో పీకడం మొదలుపెట్టాడు. అబ్బా అమ్మా, 6 ఫీట్ ఎందుకు కొడుతున్నావు? తగులుతుంది 6 ఫీట్. నీకంతగా కొట్టాలని ఉంటే చేత్తో కొట్టొచ్చు కదా 6 ఫీట్, ఈ కర్రతో వద్దు 6 feet, please please 6 feet. నిప్పులు తొక్కుతున్న కోతిలాగా నేల మీద నిలబడకుండా పిచ్చి పిచ్చిగా అరుస్తూ 6 ఫీట్ని రిక్వెస్ట్ చేస్తూ ఎగురుతుంది. ముయ్ నోర్మి, అరిసావో ఇంకా ఇంకా కొట్టేస్తాను. నీకు నన్ను చూసి నా మీదే పిచ్చి అనుకున్నానే, కాదు నీకు మామూలుగానే పిచ్చి ఉంది. నీకెంత బలుపే, ఎంత ధైర్యమే, ఊరుగాని ఊరిలో నీ ఇష్టానికి వేషాలు వేస్తున్నావా? ఎవరూ తెలియని చోట ఇలా ఎలా తిరిగేస్తున్నావే? అసలు నీకు భయముందా? నిన్ను నమ్మి నీ వాళ్ళు ఇలా పంపిస్తే ఇక్కడికి వచ్చి నువ్వు చేసే పనులు ఇవ్వా?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నా మీద ఎక్కేశావు. ముద్దు హగ్గు అంటూ నీ ఇష్టానికి వేషాలు వేశావు. కనిపించిన దగ్గర నుంచి ప్రేమ ప్రేమ అంటూ తినేస్తున్నావు. నేను కాబట్టి సరిపోయింది. అదే ఇంకో ఎదవన్నార ఎదవైతే నీ పరిస్థితి ఏంటి? అసలు ఇంత బలుపేంటే నీకు? ఏం చూసుకొని ఇంత పొగరు? 6 ఫీట్ చాలా కోపంగా ఉన్నాడు. పొట్టిదాన్ని అలా కొడుతూనే తిట్టినంతసేపు తిట్టేసి కోపంగా స్టిక్ పక్కకు విసిరేశాడు. పొట్టిదాన్ని చిరాగ్గా చూస్తూ 6 ఫీట్ తన చేత్తో పొట్టిదాన్ని భుజం మీద చిన్న ఒత్తిడితో నెట్టేసి పక్కకు వెళ్ళిపోయి రోడ్ సైడ్ ఉన్న సన్నటి గట్టు మీద కూర్చుంటాడు. పొట్టిది రెండు చేతులతో వెనక రుద్దుకుంటూ 6 ఫీట్ని చూస్తుంది. అతను తన రెండు చేతి వేళ్లను జుట్టులోకి పోనిచ్చి తల పట్టేసుకొని ముందు కొంగి కూర్చున్నాడు. పొట్టిది నెమ్మదిగా 6 ఫీట్ దగ్గరికి వెళ్ళి పక్కనే గట్టు మీద అతనికి టచ్ అవ్వకుండా కూర్చుంది. 6 ఫీట్ చాలా నెమ్మదిగా గారాలు పోతూ పిలుస్తుంది. చంపేస్తా మాట్లాడవంటే, నన్ను కాసేపు కదిలించకు. అసలు కోపం కొంచెం కూడా తగ్గలేదు. అతని మైండ్ అంతా గజిబిజిగా ఉంది. పొట్టిది జరిగిందంతా చెప్తున్నా ఆ టైంలో 6 ఫీట్కి మొదటగా వచ్చిన ఆలోచన పొట్టిదానికి ఏమన్నా అయితే తను ఉన్న సిచ్యువేషన్లో ఇంకెవరైనా ఉండి అడ్వాంటేజ్ తీసుకుంటే. అసలు ఆ ఆలోచన 6 ఫీట్కి కొంచెం కూడా నచ్చలేదు. అలా అనిపించిన మరుక్షణం అప్పటి వరకు తనలో ఉన్న కన్ఫ్యూజన్ కాస్త కరిగిపోయింది. పొట్టిది తన సొంతమన్న ఫీలింగ్ మొదలైంది. ఇటు పక్క గట్టు మీద కూర్చున్న పొట్టిదానికి అప్పుడే పడిన కోటింగ్ వల్ల అలా గట్టు మీద కూర్చోగానే చురుక్కుమనిపించింది. వెంటనే పైకి లేచిపోయింది. కొట్టిన తన 6 ఫీట్ని మురిపంగా చూసుకుంటూ వెనక రెండు చేతులతో రుద్దుకుంటుంది. ఏదో ఒకటిలే అన్న ఆలోచనతో 6 ఫీట్ని అలా చూడలేక అతనితో మాట్లాడకుండా ఉండలేక పూర్తిగా 4 నిమిషాలు కూడా పూర్తి కాకముందే 6 ఫీట్ని కదిలించడానికి ఫిక్స్ అయింది. ఫస్ట్ అతను తలకి సపోర్ట్గా పెట్టుకున్న రెండు చేతుల్ని పట్టుకుంది. ఆ చేతుల్ని అటు ఇటు విసిరేసి ఒక్క క్షణం అలా నిలబడి 6 ఫీట్ని చూస్తుంది. కదిలించద్దు అని చెప్పానా? పని కట్టుకొని వచ్చి కదిలిస్తున్న పొట్టిదాన్ని పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని ఉరిమి చూస్తున్నాడు. పొట్టిది మాత్రం అదేం పట్టించుకోకుండా అతని కాళ్ల మీద కూర్చుండిపోయింది. అతని మెడ చుట్టూ చేతులు హారంగా మార్చేసి అతని మీద వాలిపోయింది. ప్రశాంతంగా ఊపిరి తీసుకుంటూ కళ్ళు మూసుకుంటుంది. 6 ఫీట్ కండిషన్ చూస్తుంటే ఇప్పుడిప్పుడే లేచేలా లేడు. మరి పొట్టిపాపకేమో కింద మండిపోతుంది. గట్టిగా ఉన్న గట్టు మీద కూర్చోలేకపోతుంది. అందుకే మెత్తటి 6 ఫీట్ ఒడిలోకి చేరిపోయింది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? 6 ఫీట్గా పొట్టిదాన్ని తను ఊరికి పంపించేస్తాడా, లేకపోతే తను అనుకున్నట్టుగానే రూమ్కి తీసుకెళ్తాడా? మీకేమనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.